ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఫిబ్రవరి ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ చేసే అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక షాక్ న్యూస్ మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఈ ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా మూడు కొత్త రూల్స్ కూడా జారీ అయితే చేయడం జరిగింది. ఈ రోజు ఈ వీడియోలో మనం మరి ఆ మూడు కొత్త రూల్స్ ఏంటి, ఈ కొత్త రూల్స్ వల్ల వీళ్ళ ఉద్యోగాలకైనా ముప్పు ఉందా, ఇక పెన్షన్ తీసుకున్న వారికి ఏమైనా ఇబ్బందికరంగా మారే అవకాశం ఏమైనా ఉందా అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి Q Life Media YouTube ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం డిలే చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే మిగతా పథకాలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం విషయంలో మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా సీరియస్గా అయితే ఉంది. మనకు ముఖ్యమంత్రి గారి మాటలో మనకు అర్థమవుతూ ఉంది. ఈ పథకాన్ని ఒక్క పైసా కూడా అవినీతి లేకుండా అమలు చేసేందుకు ప్రయత్నిస్తున్నామని సీఎం చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. మిగతా పథకాల కంటే పెన్షన్కు ఆయన ఇంతలా వెయిటేజ్ ఇస్తుండడానికి బలమైన కారణం కూడా ఉంది. పెన్షన్ తీసుకునే వారిలో చాలామంది పేదలు, నిరుపేదలు అయితే ఉన్నారు. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, రోగాల బాధితులు, ఇలా సమాజంలో అనేక వర్గాల వారు ఈ పెన్షన్లు పొందుతున్నారు. ఇవి సరిగ్గా అందితే పేదల జీవితాల్లో ఎంతో కొంత మంచి మార్పు వస్తుంది అనే ఆలోచనలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈ క్రమంలో పెన్షన్ సంబంధించి వచ్చిన కొన్ని కొత్త రూల్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉద్యోగులకు షాక్ అండి. నెంబర్ వన్ వచ్చేసి ఈసారి పెన్షన్లు ఇచ్చేటప్పుడు సచివాలయ ఉద్యోగులపై సీఎం చంద్రబాబు ఎక్కువ ఫోకస్ అయితే పెడుతూ ఉన్నారు. ఏ ఉద్యోగి అయినా లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాల్సిందే. అలా కాకుండా లబ్ధిదారులను తమ దగ్గరకు రప్పించుకుంటే మాత్రం ఆ ఉద్యోగికి సస్పెన్షన్ ఆర్డర్స్ వెంటనే వెళ్ళిపోతాయి. ఆ ఉద్యోగి తప్పు చేసిన గంటలోనే ఆర్డర్స్ అయితే వెళ్తాయి. ఇందుకు సంబంధించి సీఎం చంద్రబాబు ఓ వ్యవస్థను కూడా రెడీ చేస్తూ ఉన్నారు. ఇక ఉద్యోగుల కదలికను సెల్ ఫోన్ ద్వారా మానిటరింగ్ చేయబోతున్నారు. పెన్షన్ పొందే వ్యక్తి ఉండే ప్రదేశానికి మూడు వందల అడుగుల కంటే ఎక్కువ దూరంలో ఉండి పెన్షన్ ఇస్తే మాత్రం ఆ ఇచ్చిన సచివాలయ ఉద్యోగిపై చర్యలు తీసుకుంటూ ఉంటారు. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు గారు స్వయంగా చెప్పడం జరిగిందన్నమాట. సో ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత మనకు సెకండరీ వచ్చేసి ఐవీఆర్ఎస్ సర్వే అండి. ఇకపై పెన్షన్ సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల పెన్షన్ ఇచ్చే రోజే మధ్యాహ్నం నుంచి ఐవీఆర్ఎస్ సర్వే చేపట్టబోతున్నారు. ఇది ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్ అనమాట. ఇది లబ్ధిదారులకు ఫోన్ కాల్ రూపంలో వెళ్తుంది. ఇందులో మీకు పెన్షన్ వచ్చిందా, వస్తే ఒకటి నొక్కండి, రాకపోతే రెండు నొక్కండి అని వస్తుంది. పెన్షన్ వచ్చిన వారు ఒకటి, రాని వారు రెండు నొక్కుతారు. దాంతో ఎంతమందికి పెన్షన్ వచ్చిందో తెలిసిపోతూ ఉంటుంది. ఇక ఐవీఆర్ఎస్లో మరో కాల్ కూడా ఉంటుంది. అందులో సచివాలయ ఉద్యోగి మీకు పెన్షన్ ఇంటికి వచ్చి ఇచ్చారా లేదా అని ప్రశ్నిస్తారు.
ఇంటికి వచ్చిస్తే ఒకటి, ఇంటికి రాకుండా ఇస్తే రెండు నొక్కండి ఉంటుంది. ఈ విధంగా కూడా సచివాలయ ఉద్యోగుల పనితీరుపై సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫోకస్ అయితే పెట్టబోతున్నారు. ఇక మనకు థర్డ్ వచ్చేసి టెక్నాలజీతో చెక్ అనమాట. ఈ పథకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే పెన్షన్ సరిగ్గా ఇస్తే అది తమ ప్రభుత్వానికి మేలు చేస్తుందని సీఎం చంద్రబాబు గారు భావిస్తూ ఉన్నారు. గత ఏడు నెలల్లో మిగతా సూపర్ సిక్స్ పథకాలు అమలవ్వకపోయినా ప్రజల్లో భారీ వ్యతిరేకత రాకపోవడానికి కారణం పెన్షన్ పథకం సరిగ్గా అమలవుతుండడమే అని భావిస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికీ జిల్లాలో కొంతమంది తమకు పెన్షన్ రాలేదని అంటూ ఉన్నారు. అలాంటి వారికి నెలకు అరవై వేల మంది దాకా ఉంటూ ఉన్నారనమాట. అంటే అరవై మూడు లక్షల్లో అరవై వేల మందికి పెన్షన్ రాకపోవడం అనేది చిన్న విషయమే కావచ్చు, కానీ వాళ్లకు మాత్రం ఎందుకు మిస్ అవ్వాలి అనేది చంద్రబాబు గారి ఆలోచన. ఈసారి ఫిబ్రవరి నుంచి పెన్షన్లకు సంబంధించి జీరో టాలరెన్స్తో పనిచేయబోతున్నాయి. ఇక అర్హులైన వారికి ఎవరికి పెన్షన్ అందకపోయినా సచివాలయ ఉద్యోగులకు మనకు నోటీసులు జారీ చేస్తారు. సో మీరు ఉద్యోగం మానేసి ఇంటి దగ్గర కూర్చోండి అని చెప్పేసి మనకు ఎవరైతే పెన్షన్ అందజేయబోతున్నారో వీళ్ళందరికీ కూడా మూడు కొత్త రూల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ కొత్త రూల్స్ని ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. సో ఉద్యోగులకి ఏంటంటే మనకు ఐవీఆర్ఎస్ సర్వే పెడుతున్నారు, తర్వాత ఫోన్ కాల్ ద్వారా మీ పెన్షన్ వచ్చిన ఏదో అడుగుతున్నారు, రాకపోతే మాత్రం ఉద్యోగులకు సస్పెన్షన్ ఇచ్చేస్తారన్నమాట. సో తర్వాత మనకు టెక్నాలజీ కూడా చెక్ అయితే పెట్టబోతున్నారు అనమాట. ఏదైనా సరే మనం పెన్షన్ అందజేయాలన్నమాట. సో ఇలాంటి ఎన్నో అప్డేట్స్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube channel subscribe telephone. Thanks for watching.